Hi friends, welcome to my channel Anu junnu vlogs. ఈ వీడియోలో మేము తిరుమలకి వెళ్తున్నామండి. ఇప్పుడే ఆటోలో బయలుదేరాము బస్ స్టాండ్కి, ఆర్టీసీ బస్ స్టాండ్కి. ఈ వీడియోలో చిన్నపిల్లలతో సుపథం దర్శనానికి ఎలా వెళ్ళాలి, సుపథం టైమింగ్స్ ఎలా ఉంటాయి, మేము రూమ్ ఎలా బుక్ చేసుకున్నాము, ఇంకా నేను ఎదుర్కొన్న కొన్ని పరిస్థితులు మా పిల్లలతో, అవన్నీ వీడియోలో షేర్ చేశానండి. మాకంటే ముందు మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, మా అక్క పిల్లలు బస్ స్టాండ్కి వచ్చేసి ఉండారు. వాళ్ళు వచ్చినాక 10 నిమిషాల తర్వాత మేము వచ్చాము. ఇప్పుడే బస్సు ఎక్కామండి, తిరుపతి బస్సు. ఇది బెంగళూరుకి వెళ్తాదంట, తిరుపతి కూడా స్టాపింగ్ ఉంది. ఎక్కాము. బస్సు అయితే చాలా బాగుండింది, కంఫర్ట్గా.
అమ్మవారి కోసము ఏంది మా మాసుపత్రి మాల కడుతుంది స్వామివారికి. ఏదో తులసి మాల కట్టేసా. మా అమ్మ చూసా బస్సులోనే కడుతుంది. ఈరోజు ఏసీ బస్సు ఎక్కాము. ఏసీ కొంచెం ఎక్కువగా ఉంది, అందులో వర్షం వచ్చేసరికి చలిచలిగా ఉంది. ఇదో మా హనీ స్వెటర్ కూడా వేసేసింది. హనీ స్వెటర్ వేసేస్తా. హనీ జున్ను చేతులు జిల్లు అంటున్నాయి. జిల్లు. ఇదో వెనక కార్తీ, మా నాన్న, మున్ను. మున్ను.
అమ్మ వెజిటేబుల్ రైస్ చేసుకొచ్చింది. అదే బ్రేక్ఫాస్ట్గా బస్సులో తిన్నాము. బాగుండిందండి.
తిరుమలకి వెళ్తున్నాం.
మేము తిరుమల చేరుకునేసరికి మధ్యాహ్నం టైము 2 అయ్యిందండి. ఇంకా పద్మావతి నిలయం అని బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది తిరుమలలో. అక్కడ భోంచేద్దామని అందరం కూర్చొని భోంచేస్తున్నాము. ఇంకా పిల్లలకి కూడా సెర్లాక్ అవి పెట్టాలి మా మున్నుకి. మా జున్ను చూడండి అక్కడ దోగాడుతా అన్నాడు చిన్న పిల్లోళ్ళలాగా. మున్నుకి అందరం తినేసిన తర్వాత పెట్టాము సెర్లాకు. ఇంకా అమ్మ చేసిన వెజిటేబుల్ రైసు, అక్క చపాతీలు పంపించిందండి. ఆ చపాతీతో లంచ్ ముగిచ్చేసాము. ఇంకా అమ్మ వాళ్ళకి దర్శనము ఈవినింగ్ 7కి ఇచ్చారు. మాకు రూము 6కి ఇచ్చారండి. వాళ్ళు ఇక్కడే లాకర్ల దగ్గరే రెడీ అయిపోయారు గుండ్లే చేపించుకొని. మాకు నెక్స్ట్ రోజు దర్శనం అని మేము ఇంకా ఏం గుండ్లే చేపించుకోలేదు. ఇంకా రూమ్ కోసము సిఆర్ఓ ఆఫీస్కి వెళ్తున్నాము. సిఆర్ఓ ఆఫీసు బస్ స్టాండ్కి ఆపోజిట్ సైడ్ వెళ్ళాలండి. సిఆర్ఓ ఆఫీస్కి వచ్చిన తర్వాత అక్కడ క్లియర్గా రాసి ఉంటుంది, ఏఆర్పి కౌంటర్స్ అండి, ఈ అకామిడేషన్ అండ్ ఇంటర్నెట్ బుకింగ్ అని. అదేనండి, లోపలికి వెళ్తే మనకి డైరెక్ట్ స్కాన్ చేయాలండి.
అండి, అక్కడ టీటీడీ జలప్రసాదం ఉంది కదా, దానికి పక్కన ఇక్కడ పెద్ద స్క్రీన్ ఉంది.
రాస్తుంది కదండి, పక్కనే స్క్రీన్ ఉంటుంది. అది ఆఫ్లైన్ అంటే అక్కడికి వచ్చి రూమ్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి అక్కడ స్క్రీన్ మీద వెయిటింగ్ లిస్ట్ చూపిస్తారండి.
ఇక్కడేనండి. లోపలికి పోతే
అంటే నెక్స్ట్ వాళ్ళకి రూమ్ ఇస్తున్నామని. మనకి ఆపోజిట్ సైడు ఇక్కడ క్లియర్గా రాసుంటారండి ఏఆర్పి కౌంటర్స్ అని. ఇక్కడికి వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి మన క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలండి. అంటే మనం బుక్ చేసినప్పుడు వస్తుంది కదా క్యూఆర్ కోడ్, అది స్కాన్ చేస్తే 15 నిమిషాల లోపల మనకి రూమ్ ఎక్కడ వచ్చింది అనేది ఫోన్కి మెసేజ్ వస్తుందండి. మాకైతే ఇక్కడ సప్తగిరి రెస్ట్ హౌస్లో వచ్చింది రూము. అది మనం ఉన్న సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్, అంటే నేరుగా వచ్చామనుకో అక్కడే ఉందండి సప్తగిరి రెస్ట్ హౌస్. ఇంకా అక్కడికి వెళ్ళి రూమ్ అనేది మనం తీసుకోవాలి. మీరు కూడా మాలాగా పిల్లలతో వెళ్తే ఖచ్చితంగా రూమ్ బుక్ చేసుకోండి. ఎందుకంటే పిల్లలతో వెళ్తే లాకర్లు తీసుకొని వాళ్ళు మెయింటైన్ చేయాలంటే కష్టము, వాళ్ళు నిద్రపోయినా కూడా కాపలాగా ఉండాలంటే. అదే రూమ్ అయితే మనం సేఫ్టీగా ఉండొచ్చు పిల్లలతో.
ఇంకా బెడ్, 2 బెడ్స్ ఇచ్చారు, చైర్స్ ఇక్కడ అండి. గోవిందా గోవిందా.
మనకి ఫోన్కి మెసేజ్ వస్తుంది కదా, అప్పుడే ఇక్కడ రూమ్ కూడా రెడీగా ఉంచుతారు. అంటే మనం వచ్చేసరికి గీజరు, లైట్లు, ఫ్యాన్లు అన్నీ వేసి ఈ రూమ్ కూడా నీట్గా మాపేసి పెట్టున్నారండి. రూమ్ అయితే చాలా బాగుండింది, క్లీన్గా. గీజరు, 2 బెడ్స్ ఇచ్చారు, 2 చైర్స్ ఇచ్చారు, బ్లాంకెట్స్ 2 ఇచ్చారు. అన్నీ బాగుండిందండి. పిల్లలతో అయితే రూమ్ తీసుకోవడమే బెటర్ అని చెప్తాను. ఈ రూమ్ అనేది మేము సుపథం కింద వెళ్తాం కాబట్టి మాకు బుక్ కాలేదు. మా అమ్మ వాళ్ళు స్పెషల్ ఎంట్రీ దర్శనంకి బుక్ చేసుకున్నారు. అప్పుడే రూమ్ కూడా బుక్ చేసామండి, నేనే చేశాను ఫోన్లో. అది మేము రాగానే ఇంకా రూమ్ అనేది తీసుకొని మేము రూమ్లో ఉండాము. అమ్మ వాళ్ళు దర్శనానికి వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చారండి. ఇది నెక్స్ట్ రోజు మార్నింగు టిఫిన్ తిందామని బయటకు వచ్చాము. టిఫిన్ తినేసి కాసేపు ఫొటోస్ అవి తీసుకొని ఇంకా మేము వెళ్ళి పిల్లలకి జున్నుకి, మున్నుకి, వాళ్ళ డాడీకి గుండ్లే చేపియాలి. ఇంకా గుండ్లే చేపించేసుకొని మేము ఇంకా రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళామండి. మా జున్ను గుండు చేసేటప్పుడు అసలు కదలలేదు, గోవింద చెప్పి కదలకుండా కూర్చొని ఏడవకుండా గుండు చేపించుకున్నాడండి.
అదే కత్తిరి మూడు కత్తిరి నీకు జశ్వంత్ మామ చేసాడట. గోవిందానయ్య, గోవిందా గోవిందా గోవిందా.
మా పెద్దోడు ఏడవకుండా చేపించుకున్నాను చెప్పాను కదా. మా చిన్నోడైతే గుండు చేసినంతసేపు ఏడుస్తానే ఉండాడు.
వాళ్ళు మా అమ్మ ఒక పక్క, మా వారు ఒక పక్క గట్టిగా పట్టుకున్నారు. నేను జున్నుకు చేపించానండి, వాళ్ళిద్దరు చేపించారు. ఫస్ట్ వీడియో తీయకూడదని చెప్పారు గుండు చేసేటప్పుడు. పుట్టెంటుకలన్నీ తెలిసి కాసేపు తీసుకోండిలే అని చెప్పారు. అది అయిన తర్వాత ఇంకా రూమ్కి వచ్చి స్నానాలు చేసి మేము దర్శనానికి రెడీ అయ్యాము. అమ్మ వాళ్ళకి నైటే దర్శనం అయిపోయిందండి. మా నాన్న దర్శనం ఎంట్రీ దాకా వచ్చాడండి. మనమే క్యూలో పిల్లల్ని మొయ్యాలి కదా, అందుకే మా నాన్న ఈడ దాకా పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు. ఈ సుపథం దర్శనం అనేది స్వామివారి టెంపుల్కి పక్కనే ఉంటుంది. సుపథం టైమింగ్స్ వచ్చి మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 6 దాకండి. మాకు 12కి వచ్చేసాము. అప్పటికే చాలామంది మా లాంటి పిల్లలు ఎత్తుకొని పేరెంట్స్ వాళ్ళు కూడా వచ్చున్నారు. ఇంకా దర్శనానికి వెళ్దామని అక్కడ నుంచి మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నామండి. ఆ నుంచి ఫోన్ మా నాన్నకి ఇచ్చేసాము. అక్కడ బాలాజీ వారు స్వామివారితో పాచికలాడుతున్నట్టుంటుంది. పక్కనేనండి సుపథం ఎంట్రీ దర్శనం. మాకైతే దర్శనం చాలా బాగా అయింది. పిల్లలతో వెళ్ళేటప్పుడు కొంచెం ఫుడ్ అన్నీ పెట్టుకోపోండి. కంపార్ట్మెంట్లో వేస్తారు కదా, అలాంటి టైంలో వాళ్ళకి ఫీడ్ చేసేయండి. దర్శనం అయితే గంట నుంచి 1.5 గంట లోపల అయిపోద్ది. మాకైతే 1.5 గంట పట్టిందండి. దర్శనం అయితే చాలా బాగా అయింది. పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. క్యూలో ఎవరన్నా నెడుతున్నా చేసినా కూడా మీరు కొంచెం వెయిట్ చేసి తర్వాత మీరు దర్శనానికి వెళ్ళండి అండి. అంటే వాళ్ళు నెడుతున్నారనుకో, వాళ్ళు పంపించేసేయండి, తర్వాత మీరు ప్రశాంతంగా వెనక వెళ్ళండి. ఇంకా తిరుమల దర్శనం అయిపోయింది. ఇంక ఇంటికి బయలుదేరాము. అదేంటోనండి, తిరుమలకి వెళ్ళేటప్పుడు జాలీగా ఉంటుంది, వచ్చేటప్పుడు కొండ దిగేటప్పుడు ఎక్కడో తెలియని బాధగా ఉంటుంది. అంటే మళ్ళీ ఎప్పుడొస్తాం తిరుమలకని. నాకైతే ప్రతిసారి అలాగే అనిపిస్తుంది, మీకు కూడా అలాగే చెప్పడం మర్చిపోయానండి. సుపథం ఎంట్రీకి వెళ్ళేటప్పుడు తల్లి ఆధార్ కార్డు, బర్త్ సర్టిఫికేటు కన్ఫామ్గా తీసుకుని వెళ్ళండి. వీలైనంత వరకు ఆధార్ కార్డే చూస్తారు, బర్త్ సర్టిఫికేట్ అడగరండి. మీరు బర్త్ సర్టిఫికేట్ కూడా తీసుకొని వెళ్ళండి. దర్శనం అయితే ఈజీగా అయిపోద్ది. ఇది నెక్స్ట్ రోజు మార్నింగ్ అండి. ఇంటికి వచ్చిన తర్వాత పొంగల్ చేసి నైవేద్యం చెల్లించాము. అంటే ఒక పొద్దు చెల్లించుకున్నామండి.
లడ్డు పొంగలే.
ఇదేనండి మా పిల్లలతో చేసిన మా తిరుమల దర్శనం. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అంతే friends. Please like, share and subscribe my channel Anu junnu vlogs.